నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల నూట డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల నలభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల నాలుగు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై తొమ్మిది రూపాయల అరవై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఒక్క దినారు ఏడు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల యాభై ఫిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు అవుతుంది పది గ్రాములు యాభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల తొంభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్